నమస్కారం. ఈరోజు మనం భాగవతంలోని ఒక అత్యంత కీలకమైన, ఆ, చాలా నాటకీయమైన ఘట్టంలోకి లోతుగా వెళ్ళబోతున్నాం.
వామనావతారం.
అవును, వామనావతారం. మన ముందు పోతన భాగవతం ఉంది. కానీ ఇది కేవలం కథ చెప్పుకోవడం కాదు. ఒక చక్రవర్తి తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం హ్మ్, ధర్మాన్ని, త్యాగాన్ని, సత్యాన్ని ఎలా పునర్నిర్వచించిందో విశ్లేషించడమే మన లక్ష్యం.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం దానం కథ కాదు, అహంకారానికి ఆత్మజ్ఞానానికి మధ్య జరిగిన ఒక పెద్ద సంఘర్షణ. స్వామి వివేకానంద చెప్పిన ఆత్మనో మోక్షార్థం జగత్హితాయచ,
అంటే తన మోక్షం కోసం, జగత్తు హితం కోసం జీవించడం.
అదే ఆ సూత్రానికి బలి చక్రవర్తి జీవితం ఒక ప్రత్యక్ష వ్యాఖ్యానంలా కనిపిస్తుంది. ఉప్పుబొమ్మ సముద్రం లోతు కొలవడానికి వెళ్ళినట్లు మనమీ కథలోని తాత్విక లోతులను స్పృశించడానికి ప్రయత్నిద్దాం.
సరే, అయితే అసలు కథ ఎక్కడ మొదలవుతుంది? పరీక్షిత్తు మహారాజు శుకమహర్షిని అడిగిన ఒక సూటి ప్రశ్నతో. సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి అయిన శ్రీహరి అన్నీ తనవే అయినప్పుడు ఒక సామాన్య యాచకుడులా బలి చక్రవర్తి దగ్గర మూడడుగుల నేల ఎందుకు అడుక్కోవాల్సొచ్చింది? ఇదే అసలు మిలియన్ డాలర్ల ప్రశ్న. దీని వెనుక పెద్ద కథే ఉంది కదా.
ఖచ్చితంగా. ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. దేవతలతో యుద్ధంలో సర్వస్వం కోల్పోయిన బలి నిరాశ చెందకుండా తన గురువైన శుక్రాచార్యుడిని ఆశ్రయిస్తాడు.
ఓ
ఆయన మార్గదర్శకత్వంలో విశ్వజిత్ అనే మహాయాగాన్ని చేస్తాడు. ఆ యాగం యొక్క ఫలితం బలిని అపారమైన శక్తివంతుడిగా మారుస్తుంది అన్నమాట.
ఓకే. ఈ విశ్వజిత్ యాగం అంటే ఒక రకమైన సూపర్ పవర్ అప్గ్రేడ్ అన్నమాట. అతనికేం లభించింది?
అద్భుతమైన దివ్యాస్త్రాలు, బంగారు రథం, ఎప్పటికీ తరగని బాణాలున్న అక్షయతూణీరాలు. పోతన వర్ణనలో బలి ఒక హైటెక్ సైన్యంలా సర్వసన్నద్ధమయ్యాడని చెప్తారు. అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం జరుగుతుంది.
అదేంటి?
ఇంత శక్తి వచ్చాక ఎవరికైనా గర్వం తలకెక్కుతుంది. కాని బలి ఏం చేశాడో తెలుసా? నేరుగా యుద్ధానికి వెళ్ళలేదు.
వెళ్ళలేదా మరి?
ముందుగా తన తాతైన ప్రహ్లాదుడి దగ్గరకు వెళ్ళి ఆశీస్సులు తీసుకున్నాడు. బ్రాహ్మణులకు దానాలు చేసి వారి దీవెనలు పొందాడు. ఇది అతన్లో కేవలం యోధుడు మాత్రమే కాదు, ఒక వివేకవంతుడైన నాయకుడు ఉన్నాడని చూపిస్తుంది.
నిజమే, నిజమైన బలం ఆయుధాలలో కాదు, వినయంలో, పెద్దల ఆశీస్సులలో ఉందని అతను నమ్మాడు. ఇది బలిపాత్రను మనం అర్థం చేసుకోవడానికి మొదటి క్లూ.
అవును.
అంటే స్వర్గం మీద దాడికి వెళ్లే ముందు సరైన హోంవర్క్ చేశాడన్నమాట. మరి స్వర్గంలో పరిస్థితేంటి? ఇంద్రుడి రియాక్షన్?
అక్కడ పూర్తి పానిక్. బలి రాకను చూసి ఇంద్రుడు భయపడిపోయి దేవగురువు బృహస్పతి దగ్గరకు పరుగెత్తుతాడు. రాజ్యమిచ్చేయలేను, యుద్ధం చెయ్యలేను, నా గతేంటి గురుదేవా అని వాపోతాడు.
అప్పుడు బృహస్పతి ఏం చెప్పారు?
ఆయన చాలా ప్రాక్టికల్ సలహా ఇస్తాడు. ఇప్పుడు బలి బ్రహ్మతేజస్సుతో ఉన్నాడు.
అతన్ని ఎవ్వరూ ఓడించలేరు. ఇది పోరాడే సమయం కాదు, వ్యూహాత్మకంగా వెనక్కి తగ్గాల్సిన సమయం. స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోవడమే ఉత్తమం అని చెప్తాడు.
ఓ, అంటే శత్రువు బలంగా ఉన్నప్పుడు వేచి చూడాలనే రాజనీతి. దేవతలందరూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోవటంతో వాళ్ల తల్లి అదితి పుత్రశోకంలో మునిగిపోతుంది. ఇది కథలో మరో మలుపు.
అవును. తన కొడుకుల దుస్థితిని చూసి ఆమె విలపిస్తుంటే ఆమె భర్త కశ్యప ప్రజాపతి వస్తాడు. ఆమె బాధను అర్థం చేసుకుని శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడానికి పయోభక్షణ అనే వ్రతాన్ని చేయమని ఉపదేశిస్తాడు.
అదితి ఆ వ్రతం చేసిందా?
పన్నెండు రోజులపాటు అత్యంత నిష్ఠగా ఆ వ్రతం చేస్తుంది. వెంటనే శ్రీహరి ప్రత్యక్షమవుతాడు. ఇక్కడ వ్రతం యొక్క వ్యవధి కన్నా దాని వెనుక ఉన్న భక్తి యొక్క తీవ్రతే ముఖ్యమనిపిస్తోంది.
వాస్తవమే.
ప్రత్యక్షమైన శ్రీహరి అదితికి ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తాడు. నీకు కొడుకుగా పుడతాను, దేవతల కష్టాలు తీరుస్తాను అంటాడు. అయితే ఒక కండిషన్ పెడతాడు.
ఏమిటది?
బలిని బలంతో చంపడం ధర్మం కాదు. అతడు పుణ్యాత్ముడు కాబట్టి ఉపాయంతోనే కార్యం సాధించాలి అని వివరిస్తాడు. ఇది దైవన్యాయం యొక్క సూక్ష్మతను మనకు తెలియజేస్తుంది. ఆ వాగ్దానం ప్రకారమే శ్రావణ ద్వాదశి నాడు వామనుడు జన్మిస్తాడు.
వామనుడి జననం, ఆ తర్వాత ఉపనయనం కూడా చాలా వైభవంగా జరుగుతాయి కదా. సూర్యుడు గాయత్రి మంత్రాన్ని, బ్రహ్మ కమండలాన్ని, సరస్వతి అక్షమాలను, ఇలా ఒక్కొక్క దేవుడు ఒక్కో వస్తువునిస్తారు.
ఒక రకంగా ఇది ఒక డివైన్ welcome kit లాంటిది.
అవును.
అందులో అత్యంత ముఖ్యమైనది సాక్షాత్తు పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరి మొదటి భిక్ష వేసి ఆ పాత్రను అక్షయం చేయడం. అంటే ఆ పాత్రలో భిక్ష ఎప్పటికీ తరగదని వరమిస్తుంది.
సరే, ఇక ఇప్పుడు వామనుడు తన కార్యం కోసం సిద్ధమయ్యాడు. అతని అస్త్రశస్త్రాలు, మంత్రాలు, కమండలాలు.
అవును.
ఇప్పుడు స్టేజ్ సెట్ అయింది. ఒక దైవిక కార్యం ఒక పురాణ ప్రసిద్ధి చెందిన ఉదారతను కలవబోతుంది. వామనుడు తన లక్ష్యంగా ఎవరినెంచుకున్నాడు?
అక్కడున్న బ్రాహ్మణులను ఈ లోకంలో గొప్ప దాత ఎవరు అని అడగ్గా అందరూ ఏకగ్రీవంగా బలి చక్రవర్తి పేరు చెప్తారు. ఇక వామనుడి ప్రయాణం నర్మదా నదీ తీరంలో బలిచేస్తున్న యాగశాల వైపు మొదలవుతుంది.
పోతన ఇక్కడొక చమత్కారమైన మాట అంటారు కదా?
అంటారు. వక్షస్థలంలో సాక్షాత్తు లక్ష్మీదేవినే కలిగిన శ్రీహరి ఇంద్రుడి కోసం అడగడానికి వెళ్లడమెంత విచిత్రమని.
యాగశాలలోకి వామనుడు అడుగుపెట్టినప్పుడు అక్కడి వాతావరణం ఎలా ఉంది?
అతని తేజస్సును చూసి అక్కడున్న వారంతా మంత్రముగ్ధులవుతారు. బలి చక్రవర్తి కూడా తాను చేస్తున్న యాగం మధ్యలోనే లేచి నిలబడి అత్యంత వినయంగా ఎదురెళ్లి ఆహ్వానిస్తాడు.
అంటే అంత పెద్ద చక్రవర్తి ఒక చిన్న బాలుడి కోసం లేచి నిలబడ్డాడా?
అవును.
అతని పాదాలు కడిగి ఆ పవిత్ర జలాన్ని తన శిరస్సుపై చల్లుకుంటాడు. ఒక చక్రవర్తి ఒక చిన్న బ్రాహ్మణ బాలుడికి ఇంత గౌరవం ఇవ్వడం అతని సంస్కారాన్ని తెలియచేస్తుంది.
ఆ తర్వాత బలి తన ఉదారతను ప్రదర్శిస్తాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీకు ఏమి కావాలో కోరుకో, బంగారం, భూములు, రాజ్యాలు ఏదడిగినా ఇస్తాను అని అంటాడు.
దానికి వామనుడు చాలా గూఢార్థంతో నాకు ఇల్లు వాకిలి అంటూ ఏదీ లేదు, నేనొక ఒంటరివాణ్ణి అంటూ తన సర్వాంతర్యామిత్వాన్ని పరోక్షంగా తెలియజేస్తాడు.
అంతేకాదు, బలివంశాన్ని, అతని పూర్వీకులను కూడా పొగుడుతాడు కదా.
అవును, చివరికి హిరణ్యకశిపుడిని కూడా పొగడటం ఒక రకమైన నెక్స్ట్ లెవెల్ ఫ్లాటరీ. చివరికి తన కోరికను బయటపెడతాడు, కేవలం మూడు అడుగుల నేల.
ఆ చిన్న కోరిక విని బలి నవ్వుతాడు. త్రిలోకాధిపతినైన నన్ను ఇంత చిన్న కోరిక అడుగుతావా, నీకు అడగడం కూడా తెలీదు అంటాడు.
అప్పుడు వామనుడు ఒక గొప్ప జీవన సత్యాన్ని బోధిస్తాడు. తృప్తింజెందని మనుజుండు సప్తద్వీపములనైనా చెక్కంబడనే.
అంటే సంతృప్తి లేని మనిషికి ఏడు ద్వీపాలిచ్చినా తృప్తి కలగదు కదా అని.
ఖచ్చితంగా. ఈ సంభాషణ జరుగుతుండగా బలి దానమివ్వడానికి సిద్ధపడతాడు. సరిగ్గా అప్పుడే కథలోకి అసలైన ట్విస్టొస్తుంది.
దానవ గురువు శుక్రాచార్యుడి ఎంట్రీ.
ఆను, ఆయన తన దివ్యదృష్టితో అసలు నిజాన్ని గ్రహిస్తాడు. ఓ రాక్షసరాజా, ఇతడు బ్రాహ్మణుడు కాదు, సాక్షాత్తు శ్రీమహావిష్ణువు. నిన్ను, నీ రాజ్యాన్ని, నీ సర్వస్వాన్ని హరించి దేవతలకు ఇవ్వడానికే మాయారూపంలో వచ్చాడో అని హెచ్చరిస్తాడు.
ఒక్క నిమిషం, ఇక్కడ మనం శుక్రాచార్యుణ్ణి విలన్గా చూడగలమా? ఆయన తన రాజును, రాజ్యాన్ని, ప్రజలను కాపాడటానికి ప్రయత్నిస్తున్నాడు.
అదే.
తన క్లయింట్కు రాబోయే ప్రమాదం గురించి హెచ్చరిస్తున్న ఒక ప్రాక్టికల్ అడ్వైజర్లాగా లేడు. ఆయన చెప్పింది ఒక రకంగా చూస్తే కరెక్టే కదా?
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. అదే ఈ కథలోని అసలైన డ్రామా. లౌకిక దృష్టితో చూస్తే శుక్రాచార్యుడు నూటికి నూరు పాళ్లు కరెక్టే.
నిజమే.
ఆయన ధర్మశాస్త్రాలనే ఉటంకిస్తున్నాడు. ప్రాణాధన మానసంకట సమయాలలో అబద్ధమాడవచ్చని, సర్వనాశనానికి దారితీసే దానం ఇవ్వకూడదని శాస్త్రం చెబుతోందని వాదిస్తాడు. ఆయన ఒక గురువుగా, మంత్రిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు.
సో బలి ఇప్పుడొక అగ్ని పరీక్షలో ఉన్నాడు. ఒకవైపు తన గురువు, రాజనీతి, ప్రాక్టికల్ ఆలోచన. మరోవైపు తన ఇచ్చిన మాట, సత్యనిరతి. రాజ్యం నిలబెట్టుకోవాలా, మాట నిలబెట్టుకోవాలా? ఇది అతని జీవితంలోనే అత్యంత కీలకమైన నిర్ణయం.
అవును, బలి ఒక క్షణం కళ్ళు మూసుకుని తన అంతరాత్మతో మథనపడతాడు. ఆ మథనం నుంచి ఒక అద్భుతమైన సమాధానం వస్తుంది.
ఏంటది?
గురుదేవా, ఇస్తానని చెప్పి ఇప్పుడు లేదనడం కన్నా పాపం మరొకటి లేదు. ఈ భూదేవి కూడా మాట తప్పినవాడి భారాన్ని మోయలేనని చెప్పింది కదా అని బదులిస్తాడు.
పలికి లేదనుకంటే పాపమెద్ది.
అన్న మాట తప్పడం కన్నా పాపం ఏముంది అనే ఈ ఒక్క వాక్యం సత్యం విలువను చాటి చెబుతుంది.
సరిగ్గా.
ఆ తర్వాత బలి చెప్పిన మాటలు నాకెప్పుడూ గూస్బంప్స్ తెప్పిస్తాయి. కీర్తి, సంపద మధ్య ఉన్న తేడా గురించి అద్భుతంగా వివరిస్తాడు.
నిజంగా అద్భుతం. కారే రాజులు రాజ్యముల్ గలుగవే, గర్వోన్నతిం పొందలే, వారేరి సిరిమూటగట్టుకుని పోవంజాలిరే అంటాడు.
అంటే గతంలో ఎందరో రాజులు రాజ్యాలు ఏలారు, గర్వంతో విర్రవీగారు, వారెవరూ సంపదను మూటగట్టుకుని పోలేదు, వారి పేరు కూడా మిగల్లేదు.
అవును, కాని శిబిచక్రవర్తి వంటి దాతల కీర్తి ఈనాటికి నిలిచి ఉందిగదా అని ప్రశ్నిస్తాడు. ఇది లెగసీ వర్సెస్ మెటీరియల్ వెల్త్ గురించిన ఒక టైమ్లెస్ క్వశ్చన్.
ఇక చివరికి తన నిర్ణయాన్ని ఒక అసమానమైన పద్యంతో ముగిస్తాడు. అది పోతన భాగవతానికే మకుటాయమానమంటారు.
అవును, ఆ పద్యం బలిపాత్ర యొక్క శిఖరం. ఆదిన్ శ్రీసతీ కుప్పుపై తనవుపై నంసోత్తరియంబుపై గాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబున పాయమే అంటాడు. దీని అర్థం చాలా లోతైనది.
దానర్థమేంటి?
లక్ష్మీదేవిని లాలించే ఆ శ్రీహరి పవిత్రహస్తం కింద చేయిగానా నా చేయిపై చేయిగా ఉండటం కన్నా అదృష్టం ఏముంది? ఆయన అడిగేవాడు, నేను ఇచ్చేవాడిని. ఇంతకన్నా గొప్ప స్థానం నాకు లభిస్తుందా? ఈ శరీరం, ఈ రాజ్యం శాశ్వతమా అని తన గురువునే ప్రశ్నిస్తాడు.
వావ్! అంటే ఇది కేవలం దానమివ్వడం కాదు, తన ముందు నిలబడింది సాక్షాత్తు భగవంతుడని గ్రహించి తన సర్వస్వాన్ని, తన అహంకారాన్ని ఆయన పాదాల దగ్గర సమర్పించడం. ఇది ఒక ఆత్మసమర్పణ.
ఖచ్చితంగా. బలి వంద యాగాలు చేసిన పుణ్యమంతా ఈ ఒక్క క్షణంలో సరైన నిర్ణయం తీసుకోవడానికే అతన్ని సిద్ధం చేసిందనిపిస్తుంది.
నిజమే. అతను తాత్కాలిక లాభం కన్నా శాశ్వతమైన కీర్తిని, ధర్మాన్ని ఎంచుకున్నాడు. శుక్రాచార్యుడు లౌకిక ధర్మాన్ని చూస్తే బలి అలౌకిక సత్యాన్ని చూశాడు.
అవును.
మనం ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచనను వదిలి వెళదాం. భగవద్గీతలో దానాలను సాత్విక, రాజసిక, తామసిక దానాలుగా వర్గీకరించారు.
అవును, అంటే ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేసేది సాత్వికం. పేరుకోసమో లాభం కోసమో చేసేది రాజసికం. అపాత్రదానం తామసికం.
ఇప్పుడు అసలు ప్రశ్న, బలి చక్రవర్తి తన సర్వనాశనానికి దారితీస్తుందని తెలిసి కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి ఇవ్వబోయే ఈ దానం ఈ వర్గీకరణల్లో ఎక్కడే ముడుతుంది?
కాబట్టి ఈ వర్గీకరణలకు కూడా అతీతమైనదా? దీని గురించి ఆలోచించండి.